ఒక మోటార్ సైకిల్ చెన్నైకి వెళ్ళింది అంటే ఇంకో మోటార్ సైకిల్ దొరుకుతుంది దానికి ఇట్ గా ఈ ఫైనేజర్ కూడా నాకు రెగ్యులర్ కంప్లైంట్స్ రౌడిజం ఎక్కువ అయిపోయిందని కొంచెం మీరు అది కొంచెం సీరియస్గా తీసుకోవాలి ప్లీజ్ ఒకసారి అందరికి జనరల్ కౌన్సిలింగ్ ఇచ్చేయండి సార్ ఫర్ సిటిజన్ కొంచెం ముందుకు రమ్మని చెప్పండి సార్ అదర్వైజ్ థ్యాంక్ యూ ఏమన్నా సైలెన్షియల్ ప్రాబ్లమ్ ఏం ఓకే ఓకే ఏమన్నా ఇక్కడ మీరు వేల ఏమన్నా ముందు రండి మీరు ర్యాష్ డ్రైవింగ్ చేయడమో ఇది చేస్తా ఉన్నారా ఏదైనా ఏదైనా తీపిసినట్లు ఏం లేదు ఇక్కడ ఈ వీధిలో కానీ ఏదన్నా నేను వ్యాచ్ బట్టి ఫ్రీగా చదివినట్టు పేద ఎవకన్నా ఏదన్నా అసభైనా మాట్లాడినట్టు కానీ ఏదన్నా ఎవరన్నా అసభైనా కామెంట్ చేసినట్టు కానీ ఉందంటే మాత్రం మేము వేరే యాక్టింగ్ యాక్టివ్ చేసుకుంటాం అలాంటి ఏదన్నా ఉంటే మీరు అందరూ మాకు చెప్పండి ఇందులో వీళ్ళ వల్ల ఉందని చెప్పేసి నాకు మేము కాబట్టి అందుకనే మీ మీ అందరినీ చూపించి మీ ముందే వీళ్ళు అనుకునే కావడం ఎందుకంటే ఏమన్నా ఏదన్నా మీరు ఇంట్లోనే ఈ లో మళ్ళీ ఏదన్నా ఫ్రీగా పడిపోయినా లేదు ఎవరికన్నా ఏదైనా యాక్టివేట్ చేశారు దసరా ఏ ఏరే సైలెంట్ లో యావన పెట్టుమగారే రూపనే ఉండకపోతుంది హే యామ ఓకేరా చేస్తున్నారు అక్కడలా అనేది యాంట కంట్రోల్ పెట్టుకొని ఎలా సైబర్ సార్ ఇంకొకటి అంటే అంటావ్ ஆடத்துல இருந்து செர் போய் டிஸ்டர் பயணி వీళ్ళు వేలు లైన్ మూడో లైన్ మూడో లైన్ అంటే మంచిగా అనుకుంటున్నాను అని వాళ్ళు చెప్పండి అంతా ఎవరైనా కలుస్తున్నారు రాకుండా అందుకని చెప్తా ఉన్నాను నేను కింద పెట్టలే పో మీ వీధిలోనే మీ వీధిలోనే రండి మీ ఉన్నారనుకుంటే అప్పుడు ఇబ్బంది ఏమి లేదా మీరు ఇబ్బంది మీకు ఇక్కడ పర్మాట వచ్చిందని అంటే ఉండదు